కాకినాడ జిల్లా పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానం నడి మధ్యలో నిర్వహిస్తున్న సూర్యాపేట క్లబ్ ముందు నిరసన యానం పుదుచ్చేరి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తన అనుచరులు మహిళా సంఘాల వారితో క్లబ్ ముందు బైఠాయించి తమ నిరసన తెలియజేశారు. యానంలో క్లబ్లు నిర్వహిస్తున్న పరిపాలనాధికారి పోలీసులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని మల్లాడి కృష్ణారావు ధ్వజమెత్తారు. అరవై శాతం నలభై శాతం ఎన్డీఏ ప్రభుత్వం కమిషన్ల పేరుతో నిర్వహిస్తున్నారని, స్థానిక నాయకులు అనుమతులు లేకుండా గంజాయి మత్తుమందులు సరఫరా చేస్తున్నారని, ఈ విషయం పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ మరియు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి క్లబ్లను నిలుపుదల చేయని చో మల్లాడి వర్గం దీనిపై పోరాటం మొదలు పెడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మల్లాది కృష్ణారావు వర్గీయులు మరియు స్థానిక యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసేవాళ్ళు ఎదురు పక్క పక్కన ఉన్న వాళ్ళు మీరు చేస్తారో మీ అందరినీ కూడా చూస్తానని చెప్పేసి చెప్తూ ఈవేళ తక్కువ టైంలో ఒక మెసేజ్ ఇస్తే మీరు ఇన్ని వందల మంది మీరు ఇక్కడ సమావేశం అయ్యారు. పోలీసు కూడా యాభై మంది వచ్చారని పంపించండి బాబు మీరు. ఎందుకంటే మల్లాడి కృష్ణారావు పంపించిన మెసేజ్కి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు, అసలు ఎవరు జనం రాలేదు, ఆ మమ్మల్ని పోలీసులు కూడా తిట్టలేదు అని మెసేజ్ పంపించండి, కరెక్ట్గా పంపించండి. అందుకని మీకు సిగ్గు శరం, మీరు నిజాయితీ, మన తల్లిదండ్రులు ఏ విధమైన పరిస్థితుల్లో మనం పెంచారు, మనకున్న వాల్యూస్ ఏంటి అనేది గుర్తు చేసుకుని ఈ రోజు నుంచైనా ఆ డబ్బుకి అవినీతికి ఎవరైతే పాల్పడుతూ ఉన్నారో వాళ్ళని మీరు అవినీతి ఎవరైతే పాల్పడుతున్నారో మనసు మార్చుకుని యానం గురించి యానం ఇచ్చేసిన మీ అందరూ కూడా ఈ రెండు గంటల టైంని ఈ క్లబ్కి వ్యతిరేకంగా ఇటు యానం ప్రజలకి ఎటువంటి చెడ్డ జరగకూడదనే ఉద్దేశంతో వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వ్యక్తిగా మీకు ఇష్టారావు గారి దగ్గర.
జై మల్లాడి, జై మల్లాడి. ఈ క్లబ్లు మాకొద్దు బాబోయ్, ఈ క్లబ్బులు, ఈ క్లబ్బులు, ఈ క్లబ్బులు, ఇటువంటి క్లబ్బులు.
కోట్లాది రూపాయలు కాకుండా రాబోయే రోజుల్లో కోట్లాది రూపాయలు సంపాదించి మళ్ళా ఎలక్షన్లో పదివేల రూపాయలు ఓటుకిచ్చి కొనుక్కోవాలన్న ఉద్దేశంతో వ్యక్తి మంచి చెడ్డన చూడకుండా ఈ క్లబ్బుల మీద పూర్తిగా ఉన్న అధికార అధికారాన్ని అధికారుల్ని కూడా అతని మాటిని అధికారుల్ని దానికి తగ్గట్టు నడిచే విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. దీని మీద నేను రేపు పాండిచేరి బయలుదేరి ఎల్లుండి మంగళవారం బుధవారం లెఫ్టినెంట్ గవర్నర్ని, అలాగే సీఎం గారిని, హోమ్ మినిస్టర్ని, చీఫ్ సెక్రటరీని, కలెక్టర్ అండ్ ఎల్ఏడి సెక్రటరీని కలిసి ఈ విధంగా మరలా ఏ ఒక్క క్లబ్ కూడా ఓపెన్ అయిందని అంటే మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒకరోజు ఒక అరగంట కాకుండా ప్రతిరోజు కూడా దాని మీద నా పోరాటం ఉంటుంది. నా ప్రజలు అంతా కూడా కలిసి మల్లాడి కృష్ణారావు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. గత ఎలక్షన్లో నేను రాజకీయాల నుంచి పోటీలో లేనప్పుడు ఎన్డీఏ పార్టీలో ఉన్న ముఖ్యంగా ఎన్ఆర్ కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఏడీఎంకే పార్టీకి నా మద్దతు ఇవ్వడం జరిగింది. ఏ పార్టీలో కూడా ఈ రోజు వరకు నాకు సభ్యత్వం కానీ ఏ పార్టీలో కూడా లేదు. రాబోయే రోజుల్లో కూడా ఈ కోయిలేషన్లో ఉన్న పార్టీలు మంచి చేస్తే వాళ్ళకి సహకరిస్తాను, లేదనంటే ఇక్కడ మల్లాడి వర్గమే రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ కారైకాల్లోనూ పాండిచేరిలో కూడా రాజకీయం చేస్తుంది. ఈ విషయాన్ని మీ ద్వారాగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ లూప్ హోల్స్ ని అరికట్టి రేపు ఈ రోజు నుంచి, నిన్న చెప్తే ఈవేళ రాత్రి రాత్రే మీరు క్లబ్ను క్లోజ్ చేశారు, మరలా ఓపెన్ అవ్వకుండా పర్మనెంట్ గా ఏ ఒక్క క్లబ్ కూడా రాకుండా చేసుకునే బాధ్యత ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది. ఇది హెచ్చరిక అనుకుంటారో ఏ విధంగా అనుకుంటారో మీరు దీన్ని సీరియస్ గా తీసుకుని రాబోయే రోజుల్లో ఎటువంటి క్లబ్ కూడా యానంలో ఓపెన్ అవ్వకుండా ఉండాలని. రెండోది, యానం క్లీనింగ్ లేకపోవడం వల్ల ఎంతో మంది వందలాది మంది ప్లేట్ డౌన్ అయిపోవడం, అలాగే జ్వరాలతోటో లేకపోతే డెంగ్యూతోటో బాధపడుతున్నారు. దీని మీద కూడా గవర్నర్కి నేను రిటర్న్గా, కొత్తగా ఇప్పుడే గవర్నర్ గారు వచ్చారు, లెఫ్టినెంట్ గవర్నర్ వచ్చారు, వారికి రిటర్న్గా కూడా ఏం జరుగుతుందన్న దాని మీద సబ్మిట్ చేసి త్వరలోనే యానం వచ్చినప్పుడు ఈ పేకాట క్లబ్బుల మీద, ఈ క్లీనింగ్ మీద, ఇక్కడ జరుగుతున్న అవినీతి మీద కలెక్టర్ ఇక్కడికి వచ్చే చీఫ్ సెక్రటరీ అయినా, లెఫ్టినెంట్ గవర్నర్ అయినా, కలెక్టర్ అయినా వచ్చినప్పుడు ప్రజల్ని అందరినీ కూడా మొబిలైజ్ చేసి మరి గవర్నర్ దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పేసి ముందుగానే హెచ్చరిస్తున్నాను. ప్రభుత్వం మీరు ఇప్పటికైనా జరిగే జరిగిన తప్పుని సరి చేసుకుని, ఇది కామరాజర్ ప్రభుత్వం, అలాగే తమిళనాడులో ఒక టూరిజం సంబంధించిన ఒక షిప్ వస్తే ఇది ఈ పేకాట క్లబ్బులకు సంబంధించినది మా పాండిచేరిలో దిగ దిగనమని ఆఫ్ చేసినప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి లోకల్గా కూడా కొన్ని వందల మంది రోజుకి ఇక్కడికి వచ్చి కోట్లాది రూపాయలతో మరి పేకాటలు ఆడుతుంటే ప్రజలు అలాగే పిల్లలు మైండ్ మన యానాన్ని ఒక పేకాట యానంగా మార్చి మార్చి ఒక చెడ్డ పేరు తీసుకొస్తూ ఉన్నారు. దీన్ని దయచేసి యానం మూడున్నర సంవత్సరాలు, ఈ నాలుగు సంవత్సరాలు డెవలప్మెంట్ లో కొంత అశ్రద్ధ జరిగినా కానీ ఈ చెడ్డ పేరు రాకన్నా మీరు చేయమని చెప్పేసి ఈ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను.
జీతాలు ఏ మీరేం చేయండి అయ్యా, పనికి మాలోని సెల్యూట్ చేయవలసిన దాన్ని అవసరమే లేదు. జీవితంలో నేను పదిహేను సార్లు గార్డ్ ఆఫ్ ఆనర్ తీసుకునే అవకాశం నాకు కలిగింది ఒక సామాన్య వ్యక్తిని. నేను యానానికైనా పాండిచేరి కారైకాల్ ఎంతో మంది ఉద్యోగ సంఘాలకు కానీ, అక్కడ ఉన్న ప్రజలు కానీ అక్కడ పనులు అవ్వకపోతే నా దగ్గరికి వస్తుంటారు. యానంతో పాటు వాళ్ళకి కూడా సేవలు అందించాను. మీరు ఉత్తమ కానిస్టేబుల్ అవ్వండి, ఉత్తమ హెడ్ కానిస్టేబుల్ అవ్వండి, ఉత్తమ ఏఎస్ఐ అవ్వండి, ఉత్తమ శాసనసభ్యునిగా ముప్పై మందిలో ఉత్తముడిగా నేను డిక్లేర్ బాబోగలిగాను. ఇది మల్లాడి కృష్ణారావు చరిత్ర. ఒక్కసారి కరోనాలో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎవరు సరే డాక్టర్లు కూడా వెళ్ళలేని టైంలో నేను లోపలికి వెళ్ళి కరోనా పేషెంట్ని పదమూడు వేల మంది పేషెంట్ని పాండిచేరిలో ఉన్న ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ లోపలికి నిలగటం కాదని చెప్పేసి అని నుంచి పూట పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం అన్నట్టుగా నేను పనిచేశాను. ఎన్నాళ్ళు పనిచేశాను? ముప్పై ఐదు సంవత్సరాలు రా బాబు. డిసెంబర్ ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చాను. అరవై ఒక్క సంవత్సరంలోకి వచ్చాను నేను.
ఈ జిలేబీ అంటాడంటే వచ్చే ఎలక్షన్ గాడు బతకడు, ఇది అది బతకడు. మీటింగ్లో అన్నాడు వచ్చేదాన్ని ఉంటే చూస్తాను కానీ నీ ప్రాబ్లం చూసాడు అన్నా నేను. నా సావు నేను ఎప్పుడు చెప్తాను, నీకెలా తెలుసురా? దేవుడు రాసి పెట్టు. తప్పు చేసి నీకు పనిష్మెంట్ గా ఏం చేయాలనేది మనకు కాదు. నేను ఇరికించినట్టు కాదు, వచ్చినోడు కాదు, రాజకీయ కుటుంబం నుంచి వచ్చినోడు కాదు. కానీ మల్లాడి కృష్ణారావు సేవల్ని అసలైనా మీకు ఓ రూపాయి ఇచ్చాను.
వాళ్ళని తీసుకొచ్చి పెట్టి అరవై ఐదు మందిని ఒక క్లబ్కి వాళ్ళు పెట్టుకుని పోలీసులు కూడా లోపలికి ఎంటర్ అవ్వకుండా, ఎందుకంటే ఎంటర్ అయ్యేప్పుడు అధికారులు కానీ పోలీసులు కానీ లేట్ అయితే లోపల చదువుకోవడానికి ఉండే విధంగా రాయల్ క్లబ్ లో ఆ విధంగా జరిగింది. ఈ క్లబ్ లో కూడా ఆ విధంగానే వాళ్ళు రెండు వందల మంది మాకు ఇందులో ఉద్యోగస్తులు ఉన్నారని చెప్పేసి అడ్మినిస్ట్రేటర్ గారు చెప్పారంట. అసలు రెండు వందల మంది అక్కడ ఉన్న బిల్డింగ్ ఎంత, స్కేర్ ఏరియా ఎంత, క్లబ్ లో ఆడినాకు వచ్చిన వాళ్ళు ఇరవై ఐదు టేబుల్ అంటే ఈ ఒక్కొక్క టేబుల్కి ఎనిమిది చొప్పున చూసుకుంటే ఇరవై ఐదు టేబుల్కి ఎంతమంది అవుతారు? రెండు వందల మంది అంటే దగ్గర దగ్గరగా ఐదు వందల మంది ఆ చిన్న ప్లేస్ లో ఉండగలరా? ఫైర్ సర్వీస్ ఏం చేస్తుంది, సేఫ్టీ మెజర్లు ఏం చేస్తున్నారు అన్నది నా ఆధ్వర్యంలో ప్రజలు నిన్న మధ్యాహ్నం నేను పిలిపించిన మీద ఈరోజు సూర్య క్లబ్కి వ్యతిరేకంగా రోడ్లో ఆ క్లబ్కి వ్యతిరేకంగా కూర్చోవడం జరిగింది. ఇది ఒక మూడున్నర సంవత్సరాల నుంచి రాయల్ క్లబ్ ద్వారాగా ఇక్కడ పరిపాలనలోకి వచ్చిన వ్యక్తి దానికి మద్దతుతో రాయల్ క్లబ్బు నడుస్తూ వచ్చింది మూడు సంవత్సరాలు. దాన్ని హైకోర్టు నుంచి కింద కోర్టు నుంచి ఫేవర్గా తెచ్చినా కానీ సుప్రీంకోర్టులో స్టే చేయడంతో ఈ మధ్యలో రాయల్ క్లబ్కి సంబంధించిన ఆ ఓనర్ కూడా క్యాన్సిల్ చేసుకోవడంతో సుప్రీంకోర్టులో ప్రభుత్వం ద్వారాగానే కాకుండా శంకర స్వామినాయుడు వెల్ఫేర్ ట్రస్ట్ ద్వారాగా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జిని కూడా నేను అడ్వకేట్గా పెట్టడం జరిగింది. దాంతో రాయల్ క్లబ్ని ఆడకుండా ఆఫ్ చేయడం జరిగింది. ఈ రాయల్ క్లబ్ని ఎలాగైతే ప్రోత్సహిస్తూ వచ్చాడో వ్యక్తి, ఇప్పుడు మరలా భారత ప్రభుత్వం పెట్టిన స్కీమ్ ప్రకారంగా సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఏ స్కీమ్ ఉన్నా కానీ సెంట్రల్ గవర్నమెంట్ అరవై పర్సెంట్, స్టేట్ గవర్నమెంట్ నలభై పర్సెంట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఏ క్లబ్ వచ్చినా అరవై పర్సెంట్ ఈ ప్రతినిధికి ఇవ్వాలి, మిగతా నలభై పర్సెంట్ ఓనర్సు ఇక్కడ ఉన్న కొంతమంది అవినీతికి పాల్పడిన అధికారులు తీసుకోవాలి. ఇది నడుస్తూ ఉంది. కోర్టుకి కూడా సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కోర్టుని కూడా తప్పుడుగా నడిపిస్తూ ఉన్నారు. దాని మీద కాలేజీకి నూట యాభై మీటర్లు ఎదురుగా జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఇక్కడ క్లబ్కి పదిహేను మీటర్ల దూరంలో ఎస్పీ ఆఫీస్, ముప్పై మీటర్ల దూరంలో బస్ స్టాండ్, సూర్య క్లబ్కి ముప్పై మీటర్లు కాదు పదిహేను మీటర్లు ఎదురుగా పోలేరమ్మ మహాలక్ష్మ టెంపుల్. ఈ క్లబ్ అది ఎప్పుడైతే రాయల్ క్లబ్ ముగి ఆగిపోయిందో ఇప్పుడు ఈ రెండు క్లబ్బులు అలాగే మిగతా రాబోయే క్లబ్బుల్లో సిక్స్టీ ఫార్టీ రేషియోలో తీసుకుని రాబోయే ఆరేడు నెలల్లో ఊడిపోయే ఉద్యోగానికి, రాబోయే ఎలక్షన్కి కోట్లాది రూపాయలు లోపల ఉన్నవి కానీ, ఒక కల్చరల్ యాక్టివిటీకి సంబంధించినవి కానీ, దానికి సంబంధించిన కోచెస్ కానీ ఎవ్వరు కూడా లేదు. అయినా కానీ ఈ డబ్బులకు మరగడం వల్ల ఏదైనా కంప్లైంట్ వస్తే కూడా ముందు వాళ్ళకే ఇంటిమేట్ చేసి మేము వస్తున్నాం మీరు చదువుకోండి అనుకునే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఇన్నాళ్ళు భరించాం, ఇప్పటి వరకు కోర్టులతోటి దాంతో ప్రజల రిప్రజెంటేషన్ తోటి చేసాం. ఇవాళ నుంచి ప్రజలకు డైరెక్ట్ గా ఏ నష్టం జరిగినా ఫీల్డ్లోకి వెళ్ళే పరిస్థితి ఈ రోజు నుంచే ఉంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. కూడా ఇంకా మళ్ళా సూర్య క్లబ్ మళ్ళా ఓపెన్ అయినా, అలాగే తిరుమల క్లబ్ ఓపెన్ అయినా ప్రభుత్వానికి ఒక డెడ్ లైన్ కూడా పెట్టి నేను రాబోయే రోజుల్లో దాన్ని ఏంటన్నది కూడా నేను ప్రకటిస్తాను. నేను రాజకీయాల కోసము దానికోసమే కాదు, నేను ఒక ఢిల్లీ ప్రతినిధిగా ఉన్నాం, దాన్ని కూడా నేను వదిలేయాలనుకుంటే ఒక నిమిషం పని, అటువంటి కూడా వదిలేసుకునే పరిస్థితో లేదంటే ప్రభుత్వాన్ని హెచ్చరించే పరిస్థితో ఇప్పటికీ కూడా ఇంకా మీరు కానీ సరిగా కానీ స్పందించకపోతే అటువంటి పరిణామాలు కూడా ఉంటాయని చెప్పేసి మీలో మీ ద్వారా తెలియజేస్తున్నాను. చేయమని ఆల్రెడీ రిటర్న్ గా దీంట్లో జరుగుతున్న సంఘటనలన్నీ కూడా ఇందులో అధికారుల్లో ఒక ముగ్గురు నలుగురు మాత్రమే, ఒక మున్సిపల్ కమిషనర్ ఇన్వాల్వ్ అయితే నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఇమీడియట్ గా సస్పెండ్ చేశారు. సస్పెండ్ జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఇప్పటి వరకు రీఓపెన్ కూడా రీ అతనికి సరి మళ్ళీ డ్యూటీ కూడా ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు పోలీస్ సైడ్ నుంచి కూడా ఒక నలుగురు ఐదు అధికారులు ఈ రోజువారీ ఈ ప్యాకెట్లు ఆడితే ఇన్ని లక్షల రూపాయలు వస్తున్నాయన్న దాని మీద, ఇవే కాకుండా మిగతా ప్లేసుల్లో కూడా ఫ్రాన్స్ ఏరియాలోను మిగతా ఏరియాలో కూడా కొంత పోలీసులు కొంతమంది సపోర్ట్ తోటి కూడా నడుస్తుంది. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోమని డీజీపీని మొత్తం అందరినీ కూడా కలిసి ఎవరెవరు పోలీసులు ఎవరెవరు అన్నది డీటెయిల్ గా నేను ప్రభుత్వానికి సబ్మిట్ చేయబోతున్నాను. రాయల్ క్లబ్ లో ఉన్నప్పుడు రైడ్ చేసినప్పుడు లోపల బ్రాందీ షాపు లాగా అలాగే కొంత గంజాయి కానీ అన్ని కూడా ఉండి లోపల ఉంటున్నాయి. పేకాట ఆడడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఇవాళ పబ్స్కి వెళ్ళిన వాళ్ళు ఏ విధంగా అయితే డ్రగ్స్ తోటి దొరుకుతూ ఉన్నారు, అలాగే ఈ పేకాటకి అలవాటు పడినోడు కూడా వాడికి పొద్దుటెళ్తే సాయంత్రం వరకు ఉండడానికి స్ట్రెంత్ కోసం కొంతమంది కొంతమంది పోయిన బాధని తట్టుకోవడానికి మళ్ళీ డ్రగ్స్ కి అలవాటు అలవాటు పడి వాళ్ళు ఉన్నారు. యానంలో కూడా చూస్తే ఎక్కువగా డ్రగ్స్ యానం పిల్లలు అందరూ కూడా ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ పేకాటకి సంబంధించిన ఒక రాయల్ క్లబ్ లో చేసినప్పుడు లోపల నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళు ఏదన్నా షటిల్ ఆడుకోవాలి, వాలీబాల్ ఆడుకోవాలి, లేదా బాస్కెట్ బాల్ ఆడుకోవాలి, క్యారమ్స్ ఆడుకోవాలి అనుకుంటే ఇంటర్నల్ స్టాండర్డ్స్ సంబంధించిన స్టేడియంస్ ఉన్నాయి.
ఇప్పుడున్న సూర్య క్లబ్ లో.